గైక్వాడు వన్ పర్సెంటా, పంతు వన్ పర్సెంట్ ఛాన్సా? ఎట్లున్నది మా దెబ్బ? వన్ పర్సెంట్ వన్ పర్సెంట్ అని క్వాలిఫై అయిపోయినారు కదా బ్రో. చీ, మా టీం కూడా క్వాలిఫై అయితే అయిపో. వరుసగా ఆరు మ్యాచ్లు ఓడిపోయి మళ్ళీ వరుసగా ఆరు మ్యాచ్లు గెలుస్తాం అనుకోలే కదా? అనుకోలే బ్రో. మీరేంది మేమే అనుకోలే. The Mad Max is back. అబ్బా బతికిచ్చినవే మ్యాక్సీ. అయినా కానీ నాకౌట్ మ్యాచ్లు అంటే మీ పోరాలేందివే గట్లాడతారు. లెక్క ప్రకారంగా జాక్స్ లేడు, ఇక మరి మ్యాక్స్వెల్ ఏం చేస్తారో ఏమో అనుకున్నాం, కానీ మంచిగానే అన్నావు తీ బ్రో. మ్యాక్స్వెల్ గాడు ఒక్కసారి పాములోకి వస్తే ఎవ్వనికి వినడు. నీ అవ్వ బ్యాటింగ్లో బాల్ లేకుండా కానీ అద్దు మ్యాక్స్వెల్ బ్రో అద్దు, నువ్వు మంచిగానే అన్నావు. ఇక మేము ఎలిమినేట్ అయిపోయినావా? కామా బ్రో, మరి నువ్వు గట్ల డక్అవుట్ అయితే ఎలిమినేట్ కామా? దూబే, శివం దూబే, నువ్వు ఎన్ని రన్లు కొట్టినావే? అంటే వరల్డ్ కప్లో సెలెక్ట్ చేసినారు కదా బ్రో, జరంతా పాము పోయింది. ఇప్పుడు మనకి సోరకాయ లేనప్పుడు వరల్డ్ కప్లో సెలెక్ట్ చేస్తే ఏంది, సెలెక్ట్ చేయకపోతే ఏంది? సోరకాయనా అంటే ఫామ్లో లేనప్పుడు సెలెక్ట్ చేస్తే ఏంది, చేయకపోతే ఏంది? నీ అవ్వ ఇట్లా బొక్క పెట్టినవేందివే? అన్ఫార్చునేట్గా అయిపోయింది బ్రో, ఏం చేస్తాం. పోనీ నీ అవ్వక రచిన్ రవీంద్రన్ అయితే రన్అట్ చేసినావు కదా. ఆడక ఆడక ఒక్క మ్యాచ్ మంచిగా ఆడి హాఫ్ సెంచరీ కొడితే నీ అవ్వ ఈ మ్యాచ్ కూడా మింగింది. వాన వాన వెల్లువాయే ఆర్సీబీ ఏమో అస్సాం బోలే. అరే జడ్డు, నువ్వు ఉన్నవన్న ధైర్యంతో ఫస్ట్ బాల్ సిక్స్ కొట్టినా, సెకండ్ బాల్ అవుట్ అయినా అన్ఫార్చునేట్గా. నువ్వు మ్యాచ్ ఫినిష్ చేయకపోతే ఎట్లా చెప్పు? ధోని భాయ్ లాస్ట్ సీజన్ నేను ఫినిష్ చేయలేదా? Same runs same balls. సరేగా అయిపోయింది ఏదో అయిపోయింది పోనీ, కానీ నెక్స్ట్ సీజన్ చూసుకుందాం తీ. ఇంపాసిబుల్ని పాసిబుల్ చేసుడైనా, పాసిబుల్ని ఇంపాసిబుల్ చేసుడైనా ఆర్సీబీ తర్వాత ఎవరైనా సరేగాని అయ్యరు. నువ్వేం చేస్తావో తెలియదు, ఆర్ఆర్ని ఖచ్చితంగా ఓడియాలి. షూర్ బ్రో, నీకంటే ఎక్కువనా? ఖచ్చితంగా ఓడిస్తా ఆర్ఆర్ని. విరాట్ బ్రో, గీ కేకేఆర్ వాళ్ళు ఆర్ఆర్ని ఓడించుడు కంటేగా పంజాబ్ వాళ్ళు ఎస్ఆర్హెచ్ని ఓడిస్తే అయిపోతుంది కదా. నిజమే, ఓడిస్తే అయిపోతుంది, కానీ ఏం చేస్తాం, బ్యాడ్ లక్. పంజాబ్లో శామ్ కర్నన్ గారు లేడు, లివింగ్ స్టోన్ లేడు, బేస్టో లేడు. ఇక ధవన్ ఏమో దెబ్బ తాకి అన్నాడు, ఇంకెప్పుడు లేస్తాడో తెలియదు. ఎట్లా గెలుస్తారు చెప్పాలు? ఫ్రెండ్స్, ఈ వీడియోకి అయితే ఒక లైక్ చేయండి అండ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ అయితే ఆన్లో పెట్టుకోండి. నేను చేసే వీడియో మీ నోటిఫికేషన్లో వస్తుంది అనమాట. అండ్ సో డెఫినెట్గా వీడియో గురించి మీ రేటింగ్ అనేది కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ అయితే ఆన్లో పెట్టుకోండి. నెక్స్ట్ వీడియో కలుసుకుందాం.